ఈరోజు బోర్నపల్లి గ్రామం, హుజురాబాద్ మండల్, కరీంనగర్ జిల్లా, కుసుమ బుచ్చన్న గారి ఫీల్డ్ దగ్గరికి వచ్చినాం. బుచ్చన్న గారు నమస్తే.
నమస్తే
బుచ్చన్న గారు మీరు apsa8 ఎప్పటి నుంచి వాడుతున్నారు?
సార్. అన్నీ చెప్తాం సార్. ఈ పసల నుంచి వాడుతున్నాం సార్. ఈ పసల నుంచి వాడతాం. apsa8 రెండో డోసులో కానీ మూడో డోసులో కానీ చల్లడం జరిగింది. apsa8 వాడిన విధానం ఇది. అధిక పిలకలు సుతా వచ్చినాయి. నేను ఇందులో గుళికలు కానీ క్లోరో కానీ ఏం చల్లలేదు. ఓన్లీ ఈ apsa8 వాడినాము. పిలకలు సుతా బాగా రావడం జరిగింది. విశ్వ పిలకలు బాగా రావడం జరిగింది. ఈ విధంగా పిలకలు బాగా రావడం జరిగింది. తద్వారా నా తరపున ఒక 10 మంది రైతులకు ఈ apsa8 వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇలా ఏ ఖర్చు లేకుండా అధిక దిగుబడి రావాలంటే ఈ apsa8 వాడండి. దాని ద్వారా మనకు రైతులకు ఎంతో పైసలు సుధా ఆదా చేసినట్టు జరగడం జరుగుతుంది.
మీకు పూర్తి సంతృప్తినిచ్చిందా?
నాకు ఈ apsa8 వాడడం వలన పూర్తిగా సంతృప్తి పరిచింది.
ఏ ఎన్ని ఎకరాలు చల్లారు?
నేను ఇది ఒక 8 ఎకరాలకు చల్లడం జరిగింది. apsa8 8 ఎకరాలకు చల్లడం జరిగింది. మాకు బాగానే అనిపించింది. తద్వారా మా తోటి రైతులకు చెప్పడం జరుగుతుంది. ఇక ముందు సుధా ఈ apsa8 వాడాలని మాకు మనం కోరుకుంటాను.
ఓకే.
నా పేరు కుసుంబ బుచ్చన్న, బోర్నాపల్లి గ్రామం, బోర్నాపల్లి మండలం, హుజురాబాద్, జిల్లా కరీంనగర్.
ఇప్పుడు ఓకే బుచ్చన్న గారు, ఇప్పుడు ఈ 8 ఎకరాల ఫీల్డ్లో మీరు ఎక్కడ గుళికలు చల్లలే?
ఎక్కడ గుళికలు కానీ క్లోరో కానీ ఇప్పటి వరకు అయితే చల్లే.
ఇంచుమించు 20-25 పిలకలు మనకు ఈజీగా ఉన్నాయి.
రావడం 20 నుంచి 25 పిలకలు రావడం జరిగింది.
ఓకే ఓకే బుచ్చన్న గారు, దీన్ని ఎంతమంది రైతులకు వరకు చెప్పారు మీరు?
నేను ఒక 4-5 రైతులకు ఇవి apsa8 వాడాలని చెప్పడం జరిగింది.
ఓకే బుచ్చన్న గారు, ఇంకా వచ్చే పసలు కూడా.
ఈ మళ్ళీ నెక్స్ట్ వానాకాలం స్టేజ్ సుతా ఈ apsa8 వాడతా బరాబరి వాడతా. ఈ
ఓకే బుచ్చన్న గారు.
ఉంటే కట్ చేసి.